Hello friends, welcome to Sathvika world channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు chicken fry చేసుకున్నాము. ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టుకొని
7 to 8 spoons oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ ఆకు, చెక్క వేసుకోవాలి.
నెక్స్ట్ పోపు సీడ్స్ వేసుకోవాలి. పోపు సీడ్స్ ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు వేసుకోవాలి కొన్ని. బ్రౌన్ కలర్లో రావాలి జీడిపప్పు.
కట్ చేసి పెట్టుకున్న చికెన్ ఒక బౌల్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు, ginger garlic paste, chillies అలా స్లైసెస్ కట్ చేసుకోవాలి.
జార్లో 2 ఆనియన్స్, 1 టమాటో, 5 చిల్లీస్, పల్లీలు ఒక హాఫ్ కప్పు వేసి మెత్తగా పేస్ట్ పట్టుకొని ఆ పేస్ట్ కూడా చికెన్ దానిలో వేసి బాగా కలిపేసేయాలండి. మొత్తం కలిపి ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోండి. తర్వాత
పాన్లో వేసుకోవాలండి మొత్తం చికెన్. ఇట్లా వేసిన తర్వాత బాగా కలుపుకోండి. మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసి ఒకసారి కలపండి. వాటర్ అన్నీ మగ్గిపోవాలండి. మగ్గిన తర్వాత కూడా ఒక 10 మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉండండి, లేదంటే అడుగు అంటుతుంది. టేస్ట్ కూడా చెక్ చేసుకోండి, అన్నీ సరిపోయినాయా లేదా అని. సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ పైకి రావాలి. మీరు chicken fry ఎలా చేసుకుంటారో ఒకసారి నాకు కూడా చెప్పండి. నేనైతే ఇలా చేసుకుంటాను. బాగా ఫ్రై అవ్వాలండి, చాలా టైం పడుతుంది. లాస్ట్లో గరం మసాలా ఉంటే గరం మసాలా వేసుకోండి. నాది ఇలా ఫ్రై అయిపోయింది. కొత్తిమీర వేసుకోండి, స్టవ్ ఆఫ్ చేసుకోండి. నా ఫ్రై ఇలా రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.